హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు బిర్యానీ చేస్తున్నాను, చిన్న గ్లాసులు అండి. చికెన్ వండేసాను ఆల్రెడీ. ఒకసారి వండి అంతకుముందు వీడియోలో పెట్టాను చికెన్ ఎలా తయారు చేయాలన్నదని. అంటే చాలా రకాలుగా చేస్తారు, నేను కొన్ని రకాలుగా చేస్తాను, అవి ముందు ముందు చూపెడతాను మీకు. చికెను బిర్యానీ కలిపేసి చేసుకుంటారో, మేము కొంచెం విడివిడిగా చేసుకుంటాం. ఏ ఈరోజు అంటే కొబ్బరి పాలు వచ్చేస్తున్నాను నేను ఒక గ్లాసు బియ్య రైస్కి. నేను ఎలా చేస్తాను అన్నదే ఒకసారి శుద్ధిగానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, చాలా యూస్ఫుల్ అవుతుంది, ప్లీజ్ అండి. ఓకే అండి, ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదామండి. అండి ఈజీగా అయిపోద్ది కుక్కర్లో అయితే, కానీ నేను గిన్నె పెట్టి చేస్తున్నాను. కొంతమంది ఇందులో నెయ్యి వేసుకుంటారు, డాల్డా వేసుకునే వాళ్ళు చాలా తక్కువ అనుకోండి. కానీ నేను మా కూరలకి అన్నిటికీ నేను గాను నూనె వాడతాను కదా, నువ్వుల నూనె. నేను నువ్వుల నూనె పోతున్నానండి ఈరోజు. అంటే పెయ్యి నెయ్యి కొన్ని వాటిలో ఇష్టపడతారు, కానీ కొన్ని వాటిలో పిల్లలు ఇష్టపడరు. అందుకని మీకు నేను మామూలుగానే చూపెడుతున్నాను. ఆయిల్ వస్తుందా అండి? ఎంతో పట్టదు. బిర్యానీ ఆకు శుభ్రంగా కడిగేసుకుని ఒక ఆకైతే సరిపోద్దండి, చిన్న గ్లాసే కదా. కడిగేసుకోవాలంటే దుమ్ము గట్ట ఉంటుంది కదా. బిర్యానీ మసాలా ఎలా చేయాలన్నది మీకు ఒక వీడియోలో చూపెడతాను. మరాఠీ మొగ్గలు, మరాఠీ మొగ్గలు, స్టార్ పువ్వు ఒకటి, యాలకులు రెండు, చిన్న దాల్చిన చెక్క, మూడు లవంగ మొగ్గలు. అంటే ఎక్కువ మసాలా కూడా అవసరం లేదు, రైసే మనకి మసాలాగా ఉంటుంది కదా. కొంచెం వేగాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ అయితే సరిపోద్దండి. ఎక్కువ క్వాలిటీలో చేసుకుంటేనే ఎక్కువ ఉల్లిపాయలు పడతాయి. కొంచెం కలర్ వచ్చేదాకా వేపుతాం, మళ్ళీ పెడతాం. కొంచెం క్యారెట్ ముక్కలు, బంగాళాదుంప, కొంచెం కాజు, కొంచెం కొత్తిమీర. మీకు మళ్ళీ చూపెడతాను ఉల్లిపాయ వేగాక. టమాటా కూడా వేసుకోవచ్చండి, టమాటా ఉందనుకున్నాను నేను. టమాటా అయితే చూస్తే కనపడలేదు ఇంట్లో, మరి ఎక్కడ ఫ్రిడ్జ్లో వెనక్కి ఎక్కడన్నా ఉందేమో, ఇంకా లేట్ అయిపోతుందని మళ్ళీ పెడతాక.
ఇది చికెన్ వేసుకున్నా తినొచ్చు, లేదంటే పులి చట్నీ వేసుకొని తినేయచ్చు. చిన్న పిల్లలు, కొత్తగా పెళ్ళైన పిల్లలు ఉంటారు కదా, జాబులు మన ఏర్పాటుగా వండుకు తింటాం, బ్యాచిలర్స్, అలా కూడా సింపుల్గా కుక్కర్లో పెట్టేసుకున్న గ్లాసు రైస్కి చేసేసుకోవచ్చు సింపుల్గానే. అసలు మసాలాలు అవసరం ఏమి ఉండదు. మీకు చెప్పాను కదా, గసగసాలు, యాలకులు, లవంగి మొగ్గలు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, అల్లం పేస్ట్ నాన్ వెజ్ కూరలోకి చేసుకుంటానని. ఇప్పుడు దీనికి కూడా మసాలా కదండి, కొంచెం దీనికి ఒక రెండు స్పూన్లు, ఎంతో కాదు ఇదిగోండి రెండు స్పూన్లు దీంట్లో వేద్దాం. పచ్చివాసన పోయేదాకా. పాలు కూడా వేసేద్దాం. ఇందులో ఏమీ ఏనవసరం లేదండి. నేను వాటర్ మరిగేటప్పుడు రైస్ వేద్దామండి. నేను ఇందులో కొబ్బరి పాలు అవుతున్నాను. మసాలా వేగిపోయిందండి. ఈ గోసి రైసే తీసుకుంటున్నాను నేను. ఈ గోసు రైసే తీసుకుంటున్నాను నేను. ఈ గోసున్నర కొబ్బరి పాలు, ఒక కొబ్బరి చెప్పు సరిపోయిందిలేండి. కొబ్బరి పాలు టేస్ట్ బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. బయట కొబ్బరి పాలు దొరుకుతున్నాయి ప్యాకెట్లో అంటున్నారు, మీకు లేకపోతే అలా తెచ్చుకున్నా పర్వాలేదు. కొంచెం మరిగేటప్పుడు రైస్ వేద్దాం. ఇందులో కొంచెం కొత్తిమీర ఇప్పుడే వేసేస్తాను నేను, ఓకేనా అండి. వాటర్ మరుగుతుంది అనుకుంటా, మరుగుతుందండి. రైస్ వేసేద్దాం. ఇది అప్పుడే ఒక అరగంట ముందు నానబెట్టుకున్నానండి బాస్మతి రైస్. ఆ గ్లాసు తీసుకున్నాను, అందుకే గ్లాసున్నర పోసాను. కుక్కర్లో అయితే రెండు విజిల్లు వస్తే సరిపోద్దండి. సింపుల్గా చేసేసుకోవచ్చు, పెద్ద పని ఏమి ఉండదు అసలు. మసాలాలు ఏం అవసరం ఉండదు. సాల్టే ఉప్పు వేసానండి, క్లిప్ మిస్ అయింది. మీ ఇంటికాడ మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి.
కొంచెం ఉడికాక ఎలా వచ్చింది అన్నది చూపెడతాను. ఓకేనండి, ఒకసారి చూద్దామండి. ఐదు నిమిషాలు అయింది. ఓకే, ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు ఎలా ఉందో ఒకసారి చూద్దామండి బిర్యానీ. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. కొబ్బరి పాలతో బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ. కానీ చికెన్ కూడా ఉంది, మొన్న చికెన్ కూడా వేసుకోవచ్చు. సర్వీస్ పెడతాం. చూసారా, పొడి పొడిలాడుతూ వచ్చింది. మజ్జిగ మజ్జిగ ఉల్లి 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 చట్నీ అంటామండి పక్క. మరి మీరు ఏమంటారు అన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఇది చికెన్ వండి మిక్స్ వండేటప్పుడు ఇంకా పెట్టలేదులేండి, అంటే మీకు క్లిప్ ఇందులో కలుపుతానులేండి. అంటే అంత మొన్న ఒక వీడియో పెట్టానండి ఇందులో మీకు, అదే ఒకసారి మీరు కూడా చూడండి. ఇదండి విడివిడిగా చికెను బిర్యానీ. ఓకేనండి, మీ ఇంట్లో మీరు ఏం చేశారని కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.